ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. వేసిన పాలు గిట్లా? ఫ్రెండ్స్, ఇవి రెండు పాల పళ్ళ కోడదుళ్ళట. ఏం రేటు ఉన్నాయి? 90, 90,000 చెప్తున్నారు, 90,000. పని గిట్లా నేర్చినాయన్నా? పని పోతున్నాయన్నా?
టైర్ కట్టిండ్రు.
టైర్ బేటాలు ఉందా? అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతుండ్రు, 82,000 కడతారు.
82,000 అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు మళ్ళా?
మేము లాస్ట్ 85 పైన అయితే ఇస్తాం.
85,000 పైన అయితే ఇస్తారు. మక్తల్ ఆనంద్, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు ఆనంద్. 8074887602. జర దిప్పు, అట్లా దిప్పు. నేను ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రెండు పాల పాల కోడిదళ్ళు నచ్చితగిన కాంటాక్ట్ చేయొచ్చు. ఇది మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మార్కెట్. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్ వచ్చేసి. తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ జిల్లా.